శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం ఆడవాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేయడం వల్ల ఇంట్లో మనకి కొన్ని ధనలాభాలు వచ్చేవి కూడా రావండి. అలాగా ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చే అవకాశం ఉందండి. అందుకని ఇలాంటి విషయాల్లో కొంతమంది జాగ్రత్త పడతారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాల మీదే ఆధారపడి ఉంటుంది శాస్త్రం ప్రకారం. అలాగే మన పురాణాల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ అసలు ఇలాంటి పనులు స్త్రీలు చేయకూడదని పండితులు కూడా చెబుతున్నారు. పెళ్ళైన ఆడవారికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారమే మనం ఇంటిని ఆ విధంగానే ఉంచుకోవాలి. పెళ్ళైన స్త్రీలు పాపిటిలో కుంకుమ తప్పనిసరిగా పెట్టుకోవాలి. మెడలో మంగళసూత్రం ధరించాలి. కాలికి వెండి మెట్టలు మాత్రమే ధరించాలి. మరి స్త్రీలు అసలు ఎటువంటి పనులు చేయకూడదు? ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం వస్తుంది? ఏ పనులు చేస్తే అసలు ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది? లక్ష్మీదేవికి కోపం వచ్చే పనులు ఏంటి? ఎలాంటి పనులు చేస్తే అస్సలు చేయకూడదు అన్న దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక ప్రతి ఇంట్లోనూ ఆడవాళ్ళు నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి మంగళ శుక్రవారం అయినా ఎప్పుడైనా ఒక రోజైనా గడపకు పసుపు కుంకుమలు రాయాలి. పూజా గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. గురువారం రోజున స్త్రీలు తలస్నానం అస్సలు చేయకూడదు. అలాగే గోరుచుట్లు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా ఆ ఇంట్లో దరిద్రం ఎదురవుతుందని తెలియజేస్తుంది. లక్ష్మీనారాయణకు ఇష్టమైన గురువారం రోజున తలస్నానం, గోళ్ళు చుట్టూ కత్తిరించుకోవడం మంచిది కాదని మన పండితులు చెబుతున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక అస్సలు ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్రం దేవత తిష్ట వేసుకొని ఉంచు కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. నిద్రలేవగానే ఆ దుప్పటిని విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. అలాగే చీపురును దక్షిణ దిశగా మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కున ఉండకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేసుకునే పడుకోవాలి.
అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి మన మీద కోపం చూపిస్తుంది. అలాగే ఇంట్లో మహిళలు జుట్టు విరబోసుకొని ఎప్పుడూ నిద్రపోకూడదు. ఇప్పుడున్న ఫ్యాషన్కి అందరూ అలాగే జుట్టు విరబోసుకొని పడుకుంటున్నారు. ఇలా అస్సలు చేయకూడదు. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పెళ్ళైన ఆడవారు రాత్రి వేళలో భోజనం చేయకుండా అలాగా అలాగా కూడా ఆహారం తినకుండా నిద్రపోకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా ఇంట్లో తిరగకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలో పువ్వులు అస్సలు పెట్టుకోకూడదు. పెళ్ళైన మహిళలు బంధువుల ఇంట్లోనూ స్నేహితుల ఇంట్లోనూ ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇది ఆమె వివాహ బంధంలో చికాకును సృష్టించవచ్చు. మీరు వెళ్ళిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. ఉదయం లేవగానే అద్దం అస్సలు చూసుకోకూడదు, తల దువ్వకూడదు. రోజూ దీపారాధనకు మీరు వాడిన నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము, నోము, దీక్ష పరి పరిహారాల సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఖచ్చితంగా తెచ్చుకోండి. కానీ కల్తీ నూనెను మాత్రం అస్సలు వాడకండి. బట్టలు ఉతికాక మాత్రమే స్నానం చేసి బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై వేలు పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తలదువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు కాబట్టి మీ వెంట కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికీ అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు కాబట్టి. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసమును ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే కనుక వీటిని ముందు రోజు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్డు తినకండి. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా మీకు ఇనుము కానీ నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని అస్సలు తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పూజ చేసే ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందరు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంట చేయకూడదు. పొరపాటున అందులో మీ ఉమ్ము గనక పడితే అది చాలా మహాపాపం.
శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. ఇంటి ఎదురుగా అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తులసి ఆకులు గోటుతో గిల్లకూడదు. పొద్దుపోయాక తులసి తోటకు నీరు పొయ్యకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే చాలా మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టి పంపించాలి. రాత్రిపూట గాజులు తాళి పక్కన పెట్టి తీసి అస్సలు పడుకోకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్లు వేసుకోకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టుకుంటే మంచిది. సాయంత్రం సమయంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని మన పురాణాల్లో కూడా ఉంది. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే ఎప్పుడూ రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను అస్సలు పలకకూడదు. శనిపీడ, దరిద్రం వంటి పదాలను స్త్రీలు ఏ సమయంలోనూ అస్సలు పలకకూడదు. ఇలాంటి పదాలు వాడకం వల్ల చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియోలోని విషయాలు నేను కొన్ని పుస్తకాల్లో చదివి మీకు చెబుతున్నానండి. దీన్ని ఆచరించే ముందు మీరు ఒకసారి కనుక్కొని ఆచరించగలరు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for.